నమస్తే. ఇవాళ మనం ఒక బ్యూటిఫుల్ అయిన టిప్స్ గురించి చూద్దాము. ఎగ్జామ్ సీజన్ స్టార్ట్ అయిపోయింది. ఎగ్జామ్స్ రావడం మొదలైపోయినాయి. అన్ని రకమైన ఎగ్జామ్స్ అన్నమాట. ఇప్పుడు స్కూల్ పిల్లలకి, కాలేజ్ అన్నిటికీ ఎగ్జామ్స్ అనేది స్టార్ట్ అయిపోయినాయి. ఇప్పుడు మనకు కావాల్సింది ఏంటంటే మెమరీ పవర్. ఎప్పుడు ఎంత చదివినా గుర్తు లేకపోవడం, ఇంకా కాన్సన్ట్రేషన్ లేకపోవడం, చదవడానికి ఇబ్బంది పడడం, అస్సలు మెమరీ లేకుండా పోవడం, చదివిన దాన్ని మనం గుర్తుంచుకోలేకపోవడం, ఇలాంటివన్నీ సమస్యలు ఉన్నాయి కదా. బ్రెయిన్ సరిగ్గా పనిచేయలేదు, నాకు నాకు బుర్ర పనిచేయలేదు, నాకు ఏ చదివినా గుర్తులేదు అనేవాళ్ళు ఒక పక్క, ఏం చదువుకోవాలో తెలియట్లేదు అనేవాళ్ళు ఒక పక్క, ఏం చదివినా మర్చిపోవడాలు చాలామందికి ఉంటుంది, మర్చిపోయే అవకాశం అనేది చాలామందికి ఉంటుంది. ఇవన్నీ పోవడానికి ఒక బ్యూటిఫుల్ సొల్యూషన్ అన్నమాట.